హాయ్ ఫ్రెండ్స్, ఇగో పిన్ని అయితే ఐషమ్మకి అయితే గాజులు పెట్టిస్తుంది. ఇగో గాజులు అయితే సెట్ చేస్తున్నాం. ఐషు ఆగు, పెడతాం ఆగు, పెట్టిన దానికి కూడా ఆగవా?
ఆగు నాన్న.
ఆగు తల్లి, మా అమ్మగావు నీకే గాజులు. ఇగో ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. చూశారా ఫ్రెండ్స్, ఐషమ్మకైతే వాళ్ళ అమ్మమ్మ వచ్చి గాజులు పెట్టిస్తుంది. మరి మీరు అక్క చెల్లెల గాజులు, మనవరాళ్ళ గాజులు, వదిన మర్దల గాజులు మీరు పెట్టించుకుర్రా?
బాగున్నాయి. బాగున్నాయి గాజులు. ఈ సైడ్ గాజులు బాగున్నాయిరా.
గాజులు చూపి.
గాజులు నీకే తల్లి. ఎందుకు తప్పు నాన్న, కొట్టద్దు.
డ్రెస్.
ఐషమ్మ డ్రెస్ మంచిగా అనుకో.
గాజులు పెట్టుకున్నాక
చూడండి ఫ్రెండ్స్, ఐషు గాజులు ఏ విధంగా ఉన్నాయో.
ఆడే ఇంట్లో ఉంది.
చూడండి ఐషమ్మ గాజులు ఎంత బాగున్నాయో, మస్తున్నాయి కదా. వాళ్ళ అమ్మమ్మ ప్రేమతోటి తీసుకుంది. ఇక పెట్టు పిన్ని, నీకే పెడుతుంది. ఫస్ట్ గోటి ఇది.
ఇదిగో ఇది వేస్తా.
సరే సరే. నీకే గాజులు. కుడి చేయి పట్టు ఫస్ట్. ఈ చేయి, కుడి చేయి. అమ్మా. ఐషు గాజులు పెట్టించుకుంటుందిగా. మరి అమ్మమ్మకు చీర తెచ్చినావా ఐషు? తేలే? తెచ్చినావా? ఏది?
వద్దు.
ఆగు, ఇంకా ఈ చేతి నిండా వస్తాయి గాజులు నీకు. ఆగు, ఈ చేయి, ఐషు.
అవి వేరే ఉన్నాయి.
ఓ, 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 దెబ్బలు తింటు మా.
ఓ, అమ్మమ్మ వచ్చి ఉంటుందా?
చూడండి ఫ్రెండ్స్, ఐషమ్మ గాజులు చూపించు తల్లి. ఫ్రెండ్స్, నా గాజులు ఎలా ఉన్నాయని అడుగు. మా అమ్మమ్మ పెట్టించింది.
మెటల్ గాజులు కాబట్టి చైనింగ్ ఉన్నాయి. రెండు అయ్యాకనే చాలు, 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 చాలు.
వామ్మో.
వామ్మో, పెళ్లి కూతురు అయింది మా మనవరాలు. తక్కువ వేసింది ఏందిరా ఇంకా?
ఒక సెట్ ఇటు ఎక్కువ వచ్చింది.
తీద్దామా?
ఏమొద్దులే, ఉండని. ఫ్రెండ్స్ చూడు, ఐషు చూపించు తల్లి, ఎట్లా ఉన్నాయి అడుగు ఫ్రెండ్స్ ని. బాగున్నాయా గాజులు?
బాగున్నాయా?
ఇట్లా చేతులు ఒక చేయి మించి ఒకటి పెట్టమను.
ఇట్లా పెట్టు, ఇట్లా చూపించు, ఇగో ఇట్లా.
ఆహా, చేయి మించి చెయ్యి.
ఇట్లా పెట్టు, ఇట్లా.
ఇప్పుడు చూపి తల్లి, మా అమ్మమ్మ పెట్టించిందని.
గట్టిగా, మా అమ్మమ్మ గాజులు పెట్టించింది ఫ్రెండ్స్ అని.
నాకు ఇటు చూడు.
ఇదిగో. ఫ్రెండ్స్, ఐషమ్మ గాజులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.
మ్యాచింగ్ మంచిగా.
మంచిగా మ్యాచింగ్ అయింది. లంగా జాకెట్లో కలుస్తాయని తీసుకున్నాం. ఇక అమ్మమ్మ చీర తెపో ఇక. మమ్మీ.
అటు చూడు, అటు చూడు, అమ్మమ్మ కళ్ళ చూడు.
ఇగో, అమ్మమ్మకి చీర తెపో. ఏ అమ్మమ్మ? మీ అమ్మమ్మకి.
అమ్మమ్మ పెట్టు.
చీర తెపో, చీర పెట్టు.
వద్దులే.
ఏది?
వద్దంటే.
ఇల్లు ఏముంది? ఏం లేదు, జాకెటే ఉంది. జాకెట్ ఎక్కడ పెడతావా?
రెండు ఇతర దాంట్లోకి వేయరా బుజ్జి.
తర్వాత పెడదాం. ఇది పెడతావా?
ఇగో, రెండు ఇతర దాంట్లోకి.
వేస్తాను. ఫ్రెండ్స్, అజుడు వీడియో అజుడు. ఫ్రెండ్స్ చూడండి, మా పిన్నికి అయితే చీర పెట్టకుండా ఇగో జాకెట్ పెడుతుంది. అయిపోయింది ఇక.
స్టార్ట్ చేసిన.
లే లే లే, ఇక చీర పెట్టు.
నువ్వు కూడా పట్టుకో బుజ్జి, నువ్వు కూడా పట్టుకో.
ఇది పోతుంది, మడత పోతుంది నాన్న.
అటుండు వీడియోలో పడుతూ.
పట్టట్లే, పట్టట్లే.
సెల్లులో పడుతూ. ఫ్రెండ్స్
నువ్వు పెట్టు, నువ్వు పట్టుకోవే.
మంచిగా పట్టు.
పెట్టు.
ఇక వాళ్ళు.
వామ్మో, ఆయుష్ గరగాని ఎట్లేగా చూసిరా ఫ్రెండ్స్, ఎంత అజ్జకారదో.
చీర పెట్టాలి, చీర.
బయట కొంగులో పెట్టు.
పెట్టు.
చేతిలో పెట్టు. అమ్మా.
ఇటు చెప్పు ఇక.
చీర
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ చీర పెట్టినా.
మరి మా అక్కకు పెట్టవా?
కదా ఇక్కడ కూర్చుందిరా.
మా అక్కకు. ఆ?
ఆగమ్మా.
అమ్మమ్మ పెట్టవా?
ఫ్రెండ్స్, ఇగో పిన్ అయితే వచ్చి ఐషమ్మకి అయితే గాజులు పెట్టించింది. ఐషమ్మ అయితే చీర పెట్టింది.
ఆ?
ఓకేనా ఫ్రెండ్స్, మరి మా గాజుల ఫంక్షన్ ఏ విధంగా జరిగిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఐషమ్మ అయితే మమ్మల్ని గొరగానియట్లేదు. ముసల్ది తక్కువది కాదు. బాయ్ చెప్పు, అప్పుడే తీస్తూనే ఉంది. ఏమొక పట్టీలు వద్దు, ఓ పట్టీలు రాగానే.
ఇగో బాయ్ చెప్పు తల్లి.
అటు చూడు.
నీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
బాయ్. ఇప్పుడు చెప్పే మూలలే ఫ్రెండ్స్, ఇంకా గాజులన్నీ తీస్తుంది సదరాలి.